అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్, అంబేద్కర్.
విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం సరైన డాటా లేకుండా మాలలను అణచివేసే విధంగా వర్గీకరణ చేసింది.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, వర్గీకరణ తీర్పును, వర్గీకరణ తీర్పును.
జై భీమ్! జై భీమ్!
మాలల్లారా! మాలల్లారా! జై
అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జై మాల, జై మాల,
జై మాల.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై మాల, జై మాల,
జై మాల, జై మాల, మాలల్లారా, మాలల్లారా.
జై మాల, జై మాల. ఏకం కాండి.
జై మాల, జై మాల.
నా పేరు కాడే శంకర్, కరీంనగర్ జిల్లా మాలా మహానాడు అధ్యక్షుడిని. ఈరోజు పోయిన 2024లో ఇచ్చినటువంటి, ఆగస్టులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును ఈరోజు దాన్ని ఖండిస్తున్నాం. అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, అది రాజకీయ నాయకులు ఇచ్చిన తీర్పే కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాదని సుద్ధం యావత్ భారతదేశ మాలలు అంటుర్రు. అది రాజకీయంగా నడిచింది కానీ సుప్రీంకోర్టు అది న్యాయమూర్తిగా ఇచ్చినటువంటి తీర్పు కాదు. ఈ తీర్పు ఇప్పటికైనా కానీ మన బీజేపీ పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి. మరి ఏ రాష్ట్రానికి మోడీ గారు ఆ సుప్రీంకోర్టు తోటి తీర్పు ఇప్పించలేదు, తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇప్పించిండో, ఇది సంతి ప్రేమ చూపించినట్టు ఈ మన ప్రధానమంత్రి మా దగ్గర ఈ తెలంగాణ మీద కక్ష కట్టినట్టు చేస్తుండు కాబట్టి అది కరెక్ట్ అయింది కాదు అని యావత్ భారతదేశ మాలలు అంటుర్రు. దీన్ని ఇప్పటికైనా కానీ సుప్రీంకోర్టు పునరాలోచించి దాన్ని ఈ ఎస్సీ వర్గీకరణను వెనుకకు తీసుకోవాలని మేమందరం ఈ యావత్ భారతదేశ మాలలు మొత్తం ఖండిస్తున్నాం, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి ఇప్పటికైనా కానీ ఒక్క రాష్ట్రాలకు అధికారం ఇచ్చిండు అని అంటే ఏ రాష్ట్రానికైనా సీఎంలు అదే అధికారం, ఇప్పుడు మోడీ గారు, ప్రధానమంత్రి గారు ప్రతి రాష్ట్రానికి సుతం అధికారం ఇయ్యని ఎస్సీ వర్గీకరణ చేయమని. అది ఎందుకు చేస్తలేడు? ఒక కక్ష, ఒక రాజకీయ కక్షతోటే ఈ మాలలను విడగొట్టి ఎస్సీ మాలలు మాదిగలు కలిసి ఉంటే మా ఉన్నత వర్గాలలో రాజకీయం నడవది అన్న ఆలోచనతోటే ఈ మాలలను మాదిగలను విడదీసి పాలించుదామన్న ఆలోచనతోటే ఈ బీజేపీ లేని లేని కుట్రలు చేస్తుందని మేము భావిస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. నా పేరు శంకర్, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు.
పున్నమల్ల చంద్రయ్య, చొప్పదండి మాల మహానాడు అధ్యక్షుని. ఈరోజు 2024 ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని ఇచ్చిన గైడ్లైన్స్ను పూర్తిగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 339కు వ్యతిరేకంగా ఇచ్చింది. అలాగనే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు వ్యతిరేకంగా ఎంపైరికల్ డాటా లేకుండా పూర్తిగా మాలలకు అన్యాయం చేస్తూ కేవలం ఒక వర్గానికి ఓట్ల కోసమే లాభం చేయడానికి ఆ అసెంబ్లీ లోపల మన జీవో తీసుకొచ్చారు. ఆ జీవో ద్వారా ఈరోజు మన యూనివర్సిటీలో ఇచ్చిన కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో కానీ, లేకపోతే మన ఇంజనీరింగ్ సీట్లలో కానీ మాలలకు తీవ్రంగా అన్యాయం జరిగింది. చదువుకున్న విద్యార్థులకే ఈ విధంగా అన్యాయం జరుగుతుంది కాబట్టి, అసలు ఎంపరికల్ డాటా లేకుండా చేశారు కాబట్టి ఆ రోస్టర్ విధానాన్ని మేము నిరసిస్తూ ఈరోజు బ్లాక్ డేగా మాలలందరము ఖండిస్తున్నాం. ఈ సుప్రీంకోర్టు తీర్పును ఒక మేము నిరసిస్తూ ఈ తెలంగాణ గవర్నమెంట్ ఇప్పటికైనా ఆ రోస్టర్ విధానంలో కూడా మార్పులు తీసుకొచ్చి మాలలకు మనకు 2, 3, 10 లోపు మాకు సీట్లు కేటాయించాలని, ఆ రోస్టర్ విధానంలో కూడా మార్పులు తీసుకురావాలని ఈ దినాన్ని మేము నిరసన తెలియజేస్తూ బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం. నా పేరు పున్నమల్ల చంద్రయ్య, చొప్పదండి మాల మహానాడు అధ్యక్షుడు. అయితే ఆ అసెంబ్లీ ఇచ్చిన తీర్మానాన్ని పోతే జీవోను మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టాచ్యూ వద్ద మేము నిరసన తెలియజేస్తూ ఇది ఒక నల్లటి రోజుగా, బ్లాక్ డేగా ప్రకటించుకుంటూ మాలలందరము ఖండిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.
కళ్ళకు కట్టుకొని నిరసన తెలియజేస్తూ ఈ సుప్రీంకోర్టు తీర్పును, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చిన జీవోను పూర్తిగా వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తున్నాం మాల మహానాడు తరఫున.